ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుోదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇదే వాగ్దానము ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయము పన్నెండవ వచనము. దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నీవు జాగ్రత్త పడుము. ఈ ఉదయకాల సమయంలోని దేవాతి దేవుడు మన బానిస బ్రతుకులో నుండి దేవుడు మనల్ని బయటికి రప్పించారు. అది మట్టుకు మనం మరవకూడదండి. ఎందుకంటే ఎవరికైనా మనం మేలు చేస్తే వాళ్ళు ఎవరైనా మేలు మర్చిపోయారనుకోండి, మనము వాళ్ళు దెప్పుతాం. ఏమనంటే నేను వాళ్ళకి ఇలా చేశాను, అలా చేశాను, వాళ్ళు నన్ను మర్చిపోయారు అని. అయితే దేవుడు మనకి ఎన్నో మేళ్ళు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు, ఎన్నో భయంకర పరిస్థితులను దేవుడు మనల్ని విడిపించారు. అలాంటప్పుడు దేవుని అలా మనం మర్చిపోగలుగుతామండి? మర్చిపోలే మర్చిపోకూడదు కదండి. కాబట్టి ఉదయకాల సమయంలోనే పెళ్లి కుమార్తె అయితే తన ఆభరణాలు విడిచిపెట్టదు. అదే పెళ్లి కుమారుడైతే తను వేసుకున్న వస్త్రాలు మర్చిపోడు. అలాగే చాలాసార్లు మనం కూడా ఏం చేస్తూ ఉంటామంటే మర్చిపోతూ ఉంటాం కొన్ని కొన్ని విషయాలు. ఎలా అంటే ఆటోలోని డబ్బులు మర్చిపోతాము, వస్తువులు మర్చిపోతూ ఉంటాము, మర్చిపోయి వెళ్ళిపోతూ ఉంటాం. అంటే మర్చిపోయి వెళ్ళిపోయిన తర్వాత చాలా బాధపడతాం. చాలాసార్లు పోలీస్ స్టేషన్కి వెళ్తాం, అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, పలానా చోట ఇది ఇది విడిచిపెట్టాను, ఇది మర్చిపోయాను అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. అంటే చాలా సఫర్ అవుతూ ఉంటాం. అలాగే మనం దేవుని మర్చిపోతే, అందుకే యోబు గ్రంథంలో ఎనిమిదో అధ్యాయంలో రాయబడి ఉంటుంది ఏమనంటే, దేవుని మర్చిపోయిన వారంట పోయిన వాడిపోయిన వారితో సమానం అంటండి. కాబట్టి అలా కాకుండా దేవుని మనం ఎప్పుడు మర్చిపోకుండా దేవుడు చేసిన కార్యాలను మనం జ్ఞాపకం చేసుకొని దేవుని ప్రతినిత్యం స్తుతించేవారిగా ఉండటం మంచిదండి. ప్రార్థన చేసుకుందాం. జిమ్గల దేవుడా, సజ్జిమగల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా తండ్రి, మిమ్మల్ని ఎప్పుడు విడిచిపెట్టకుండా మర్చిపోకుండా అయ్యా మీ మీద ఆధారపడి మీ కొరకు బ్రతికే భాగ్యం ఇచ్చి మీ నామను కనపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.